ఊరవండగ నిర్వహణ కోసం ఇవాళ నగరంలోని అన్ని సంఘాల ప్రతినిధులు కలిసి సర్వసమాజ్ కమిటీ మరి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే సాధారణ సమయాల్లో అయితే 21వ తేదీ ఉండేది, కానీ ఆ రోజు గురు పూర్ణిమ వస్తున్నటువంటి కారణాన 28వ తేదీ ఆదివారం ఊరవండగా నిర్వహించడానికి మరొకసారి నిర్ణయించడం జరిగింది. మరి 23వ తేదీ బండారు వేయడం, మరి ఈ కార్యక్రమంలో ఈ రకంగా ఊరవండగా నిర్వహించుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఏదైతే ఇంకా సంఘాలు ఏవైతే ఉన్నాయో.